Hi guys, welcome to DSC point. So friends, మనం ఈ వీడియోలోన Maths Methods నుంచి బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసి, అలాగే మీకు ఈ వీడియోని మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ వల్ల మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను భావిస్తున్నాను. సో లేట్ చేయకుండా మనం బిట్స్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, గణితం స్వభావం, అలాగే దాని యొక్క పరిధి, దాని యొక్క చరిత్ర, అభివృద్ధి, నిర్వచనాలు అనే టాపిక్ నుంచి అయితే మీకు బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఓకే, సో అయితే చూడండి ఫ్రెండ్స్, నెంబర్ 1, మ్యాథమెటిక్స్ పదం గ్రీకు పదాల నుండి ఉద్భవించింది, అవి ఏవి? ఓకే చూడండి, మ్యాంథేనియన్ ప్లస్ టెక్నే, ఆర్స్ ప్లస్ మ్యాథమెటికా, గన్ ప్లస్ it, వేద ప్లస్ శాస్త్ర. సరైన సమాధానం ఆప్షన్ ఏ. నెక్స్ట్, గణితం తెలుగులో గణితం అనే పదం సంస్కృతంలో గన్ నుండి వచ్చింది. అది అంటే ఏమిటి అన్నాడు, అంటే దాని యొక్క అర్థం ఏంటి అనేసి ప్రశ్న. సరైన సమాధానం లెక్కించుట లేదా గణించుట. నెక్స్ట్, బెల్ ప్రకారం గణితం అంటే ఏమిటి? బెల్ ప్రకారం గణితం అంటే ఏమిటి? ఓకే, సరైన సమాధానం సంఖ్య రాశుల మాపనాల విజ్ఞానం. సో మనకి Maths Methods నుంచి గణిత నిర్వచనం నుంచి ఖచ్చితంగా అయితే ఒక బిట్ అయితే రావడానికి ఆస్కారం ఉంది. సో ఆ నిర్వచనాలు అనేవి కోడింగ్ ద్వారా నేను మీకు ఎలా గుర్తుపెట్టుకోవాలో వివరిస్తాను. కోడింగ్ క్లాస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఓకే, మీరేం దిగులు పడకండి. నెక్స్ట్, క్రింది వాటిలో గణితం చరిత్ర గురించి తప్పుగా ఉన్న అంశం ఏది? చూడండి, ఆప్షన్ ఏ మ్యాథమెటిక్స్ గ్రీకు, మ్యాంథేనియన్ అని నేర్చుకోవడం ప్లస్ టెక్నాలజీ కళ, లాటిన్ ఆర్స్ మ్యాథమెటికా గణిత కళ, సంస్కృతం గణిత గణన శాస్త్రం. గణితం అంటే కేవలం లెక్కలు మాత్రమే అన్నాడు. సో తప్పుగా ఉన్నది ఏది? గణితం అంటే కేవలం లెక్కలు మాత్రమే కాదు. సరైన సమాధానం ఆప్షన్ డి. క్రింది వాటిలో గణిత నిర్వచనాల్లో తప్పు జత ఏది అన్నాడు. ఓకే, మేరియా పియరీ పరికల్పిత ఉత్పాదక వ్యవస్థ, బెంజమిన్ పియర్స్ ఆవశ్యకత పర్యవసనాల నుండి ఊహించడం, సంఖ్య పరిమాణం ఆకారాల శాస్త్రం, నెక్స్ట్ పరిమాణబద్ధ ఆలోచనలు, గణిత భాష. స్టూడెంట్ ఫ్రెండ్స్, ఇది ప్రశ్న తప్పులుగా ఇవ్వడం జరిగింది, గమనించండి.
నెక్స్ట్, గణితం అంటే పరోక్ష మాపనం అని నిర్వహించిన వారు ఎవరు? గణితం అంటే పరోక్ష మాపనం అని నిర్వహించిన వారు ఎవరు? సరైన సమాధానం Auguste Comte. Okay, very very important. వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ అని గణితాన్ని పోల్చిన వారు ఎవరు? సరైన సమాధానం హెన్రీ పాయింకేర్. పరస్పర సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ అని గణితాన్ని నిర్వహించిన వారు ఎవరు? సరైన సమాధానం బెర్ట్రాండ్ రసెల్. రసుల్ అని ఉంటుంది. క్రింది వారిలో గణితాన్ని నాగరికతకు అద్దం అని అన్నది ఎవరు? సరైన సమాధానం హెప్టెన్ ప్లస్ బేకన్. నెక్స్ట్, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అని అన్న మహానుభావుడు ఎవరు? ఎవరు? పైథాగరస్. ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అని అన్న మహానుభావుడు ఎవరు? పైథాగరస్. నెక్స్ట్, గణిత శాస్త్రం యొక్క అతి ముఖ్యమైన లక్షణం ఏమిటి అన్నాడు. గణిత శాస్త్రం యొక్క అతి ముఖ్యమైన లక్షణం ఏమిటి అనగా అమూర్తత్వం. మనం గణితాన్ని మనం పట్టుకోలేము. ఓకే, నెక్స్ట్, గణిత శాస్త్రం అవసరమైన నిర్ధారణలు రాబట్టు శాస్త్రం అని నిర్వచించిన వారు ఎవరు? Benjamin Peirce, Bell, Aristotle, Auguste Comte. సరైన సమాధానం బెంజమిన్ పియర్స్. అరిస్టాటిల్ ప్రకారం గణితం అంటే ఏమిటి? సరైన సమాధానం పరిమాణ శాస్త్రం. ఓకే, పరోక్ష మాపనం అనేది ఆగస్ట్ కోమ్టే యొక్క నిర్వచనం. నెక్స్ట్, సంఖ్య రాశి మాపనాల విజ్ఞానమే గణితం అని నిర్వచించిన వారు ఎవరు? ఓకే, బెల్. సంఖ్యలు రాశి మాపనాల విజ్ఞానమే గణితం అని చెప్పింది బెల్. నెక్స్ట్, క్రింది వాటిలో గణిత చరిత్రలో తప్పుగా ఉన్న అంశం ఏది అన్నాడు. మ్యాథమెటిక్స్ గ్రీకు, మెంతేన్ ప్లస్ టెక్నే, లాటిన్ అర్థమెటికా గణిత కళ, సంస్కృతం గణిత గణన శాస్త్రం, గణితం అంటే కేవలం లెక్కలు మాత్రమే, ఇది పరిధి కాదు అన్నాడు. సరైన సమాధానం తప్పుగా ఉన్న అంశం ఏది డి. రిపీట్ అయింది అనుకుంటా ప్రశ్న. గణితం వల్ల విద్యార్థులు ఏ శక్తులు పొందుతాయి? తార్కిక ఆలోచన శక్తి, సృజనాత్మకత, గాయన శక్తి, నృత్య శక్తి, రాజకీయ శక్తి. సరైన సమాధానం ఆప్షన్ ఏ. గణిత ఫలితాలు ఎలా ఉంటాయి? గణిత ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా సరైనవి లేదా సరికానివి మాత్రమే ఉంటాయి, అంతేగాని దాంట్లోన సందిగ్ధకు తావు ఉండదు. ఓకే, సరైన సమాధానం ఆప్షన్ ఏ. ఉదాహరణకు 3 + 5 = 8. ఫలితం ఎక్కడ, ఎప్పుడు, ఎవరు చెప్పినా ఒకే విధంగా ఉంటుంది. ఇది గణితం యొక్క ఏ లక్షణాన్ని తెలియజేస్తుంది అన్నాడు. చూడండి, ఖచ్చితత్వం, అమూర్తత్వం, ఆగమనం, నిగమనం. సరైన సమాధానం ఖచ్చితత్వం. ఓకే, సత్య స్వభావం.
సో 5 + 3 అన్నా 3 + 5 అన్నా ఫలితం ఎంత? 8 వస్తుంది. అది మూగివాడు చెప్పినా, గుడ్డివాడు చెప్పినా, లేదా చెవిటివాడు చెప్పినా, ఎవరు చెప్పినా సరే, ఎక్కడ చెప్పినా సరే, అది అమెరికాలో చెప్పినా, న్యూజిలాండ్లో చెప్పినా, ఆస్ట్రేలియాలో చెప్పినా దాని యొక్క ఫలితం అనేది 8 వస్తుంది. నెక్స్ట్, రెండు బేసి సంఖ్యలు మొత్తం సరి సంఖ్య అని ఎలా నిర్ధారిస్తారు? రెండు బేసి సంఖ్యలు మొత్తం సరి సంఖ్య అని ఎలా నిర్ధారిస్తారు? సమాధానం ఆగమన హేతువాదం ద్వారా. ఆగమనం అనగా అనేక ఉదాహరణలు ఇచ్చిన తర్వాతనే డైరెక్ట్ లెక్కలోకి వెళ్ళడం జరుగుతుంది. అది మనం క్లాసులో చెప్పుకుందాం. నెక్స్ట్, అర్ధవృత్త ఖండంలోని కోణం సమకోణం 9 డిగ్రీస్ అని నిరూపించడానికి ఏ పద్ధతి వాడతారు అన్నాడు. సరైన సమాధానం నిగమన హేతువాదం. ఓకే, నిగమన హేతువాదం స్వీకృతాలు నిరూపిత సత్యాలపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్, గణితానికి ఉన్న విశిష్టమైన లక్షణం ఏమిటి? ఓకే, విశిష్టమైన లక్షణం ఏమిటి అనగా సమస్య సాధన తర్వాత ఫలితాన్ని సరిచూసుకునే అవకాశం గణితానికి ఉంటుంది. సమీకరణం x + 2 into x + 3 is equal x square plus 5x + 6 అనిను విస్తరించి తర్వాత x విలువ పెట్టి సరిచూడడం, ఇది గణితం యొక్క ఏ లక్షణం? ఓకే, సరైన సమాధానం సరి చూసుకునే పద్ధతి. కింది వాటిలో గణితం యొక్క లక్షణం కానిది ఏది అన్నాడు. కానిది ఏది? పరిస్థితుల, ప్రాంతం, వ్యక్తి ప్రకారం ఫలితాలు మారుతాయి. ఫలితాలు ఎక్కడైనా మారదు. నెక్స్ట్, పైథాగరస్ సిద్ధాంతం లంబకోణ త్రిభుజంలోని కర్ణం స్క్వేర్ is equal భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ ఎల్లవేళ సత్యమైనది. ఇది గణితం యొక్క ఏ లక్షణాన్ని చూపిస్తుంది అన్నాడు. ఓకే, సరైన సమాధానం ఆప్షన్ ఏ సత్య స్వభావం, ఖచ్చితత్వం, ఖచ్చితమైనదే. నెక్స్ట్, గణితంలో భేదాభిప్రాయాలు ఎందుకు ఉండవు? ఎందుకంటే గణిత పద్ధతుల్లో సమస్యలు పరిష్కరించడం వల్ల ఫలితాలు ఖచ్చితంగా ఒక విధంగా వస్తాయి. గణితాన్ని ఉపయోగకరమైనది కాబట్టి కాకుండా అందమైనది కాబట్టే చదువుతారు అని అన్నవారు ఎవరు? హెన్రీ పాయింకర్. ఒక కళాకృతి సౌందర్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఓకే, ఒక కళాకృతి సౌందర్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? సరైన సమాధానం గణిత ఆకారాలు, అనుపాతం, నిష్పత్తి, సర్వసమానం. గణిత శాస్త్రం ఏ ఆధారంతో అభివృద్ధి చెందింది? గణిత శాస్త్రం ఏ ఆధారంతో అభివృద్ధి చెందింది? సరైన సమాధానం స్వీకృతాలు, నిరూపణ అవసరం లేని స్వయం నిరూపిత ప్రతిపాదనలు.
నెక్స్ట్, అన్ని లంబకోణాలు సమానం. ఇది గణితంలో ఏ రకానికి చెందినది? సరైన సమాధానం స్వీకృతం. నెక్స్ట్, యూక్లిడ్ సమాంతర రేఖల స్వీకృతాన్ని తప్పు అని నిరూపించి ఆధునిక అసమాంతర రేఖా గణితాన్ని అభివృద్ధి చేసిన వారు ఎవరు? అంటే యూక్లిడ్ సమాంతర రేఖల స్వీకృతాన్ని తప్పు అని నిరూపించి ఆధునిక అసమాంతర రేఖా గణితాన్ని అభివృద్ధి చేసిన వారు ఎవరు? Gauss, Lobachevsky, Riemann. Gauss, Lobachevsky, Riemann. Next, రెండు బిందువుల గుండా ఒకే రేఖ గీయవచ్చు. ఇది గణితంలో ఏ లక్షణాన్ని చూపిస్తుంది అన్నాడు. ఇది అంతర్బుద్ధి ఆధారితం. నెక్స్ట్, గణితాన్ని శాస్త్రాన్ని ఏమని కూడా అంటారు? నమూనాల అధ్యయన శాస్త్రం అంటాము వీటిని అన్నము. అల్గారిథం అనేది గణితంలో ఏ రకమైనది? అల్గారిథం అనేది ఒక సాధారణమైన నమూనా. నెక్స్ట్, దాదాపు అన్ని శాస్త్రాలకు ఆధార పరికరంగా ఉపయోగపడుతుంది ఏది? గణిత శాస్త్రం. కింది వాటిలో గణిత లక్షణం కానిది ఏది? ఓకే, గణిత లక్షణం కానిది ఏది అనగా స్వీకృతాలు మారుతాయి అన్నాడు, కానీ ఇది మారదు. Okay, next matching column A column B. లక్షణము ఉదాహరణలు. సౌందర్య లక్షణం అన్ని లంబకోణాలు సమానం, స్వీకృతాల ఆధారితం, పూలు శిల్పాలు అనుపాతం నిష్పత్తం, అంతర్బుద్ధి ఆధారితం, రెండు బిందువుల గుండా ఒకే రేఖ, నమూనాల అధ్యయనం, అల్గారిథం. సో ఇవన్నీ మనం జతపరచాలి. ఒకసారి జతపరిచి చూడండి. నెక్స్ట్, గణితంలో సందిగ్ధతకు తావు లేదు, ఫలితాలు ఎల్లవేళలా ఒకే విధంగా ఉంటాయి. ఇది గణితం యొక్క ఏ లక్షణం? ఓకే, సరైన సమాధానం సహజ వ్యవస్థితం. ఓకే, సహ వ్యవస్థితం. నెక్స్ట్, కింది వాటిలో గణిత స్వభావం కానిది ఏది? కానిది ఏది? సందిగ్ధత. ఒక వాక్యం సత్యమా లేదా అసత్యమా ఖచ్చితంగా చెప్పగలిగితే దానిని ఏమంటారు? ఏమంటారు? ప్రవచనం అంటాము. గణితంలో ప్రవచనం సత్యమా కాదా అని నిరూపించే పరికరాలను ఏమంటారు? గణితంలో ప్రవచనం సత్యమా కాదా అని నిరూపించే పరికరాలను ఏమంటారు? సత్య నియమాలు అంటాము. నెక్స్ట్, గణిత సత్యాలు దేనిపై ఆధారపడి మారవు? ఓకే, దేనిపై ఆధారపడి మారవు అనగా ఏది కాదు, సరైనది శాశ్వతం. గణితం అనేది అలాగే ఉంటుంది. కింది సత్య నియమాల్లో మొదటిది ఏది అన్నాడు. మొదటిది ఏది? సాధికారత. నెక్స్ట్, అర్హత ఉన్న వ్యక్తి చెప్పినది సత్యమని నమ్మడం ఏ సత్య నియమం? సాధికారత.
అన్ని వాస్తవ సాక్ష్యాలను క్రమంగా అమర్చి చూపడం ఏ సత్య నియమం? సో సరైన సమాధానం సంబద్ధత. నెక్స్ట్, రెండు త్రిభుజాలు సర్వసమానం అని నిరూపించడానికి అనురూప కోణాలు భుజాలు సమానమని చూపడం ఇది ఏ సత్య నియమం? సరైన సమాధానం అనురూపత. నెక్స్ట్, గణితంలో స్వీకృతాలకు ఎందుకు నిరూపణ లేకుండా స్వీకరిస్తాం? సరైన సమాధానం అందరూ ఏకాభిప్రాయానికి వచ్చారు కాబట్టి. అందరూ ఏకాభిప్రాయానికి వచ్చారు కాబట్టి. నెక్స్ట్, జతపరచడం కాలం సత్య నియమం, దాని యొక్క వివరణ, ఇది మ్యాచింగ్ చేయండి. నెక్స్ట్, గణితంలో నిరూపణలు ఎన్ని రకాలు? సరైన సమాధానం 4 రకాలు. అది అంటే నియత, అనియత, అంతర్బుద్ధి, దృశ్య. విద్యార్థులు మొదటగా ప్రయత్నించేది ఏ నిరూపణ? విద్యార్థులు మొదటగా ప్రయత్నించేది ఏ నిరూపణ అన్నాడు. ఏది? అనియత నిరూపణ. నెక్స్ట్, అనియత నిరూపణలో వాడే ప్రధాన పద్ధతి ఏది? ఓకే, అనియత నిరూపణలో వాడే ప్రధాన పద్ధతి ఏది అనగా విరుద్ధ పద్ధతి. నెక్స్ట్, ఎలిమెంటరీ స్థాయిలో ఎక్కువగా ఏ నిరూపణ వాడతారు? ఎలిమెంటరీ స్థాయిలో ఎక్కువగా ఏ నిరూపణ వాడతారు అనగా అనియత నిరూపణ. నెక్స్ట్, అనుభవాల ఆధారంగా ఇతర సందర్భాల్లో కూడా ఇలాగే జరుగుతుంది అని ఊహించడం ఏ నిరూపణ? ఓకే, సరైన సమాధానం అంతర్బుద్ధి నిరూపణ. అంతర్బుద్ధి నుండి ఏర్పడు ఊహలను ఏమంటారు? పరికల్పనలు అన్నాడు. ఊహలను మనం పరికల్పనలు అంటాం. నెక్స్ట్, సమలంబ చతుర్భుజ వైశాల్యాన్ని రెండు లంబకోణ త్రిభుజాలుగా చూపించడం ఏ నిరూపణకు ఉదాహరణ? దృశ్య నిరూపణ. ఓకే, చూపించడం అన్నాడు అనగా దృశ్య, చూడడం కదా. నెక్స్ట్, గణిత గుర్తులు, పారిభాషిక పదాలు, క్రమబద్ధమైన వాక్యాలతో నిరూపణ ఏది? నియత నిరూపణ. ఓకే, నెక్స్ట్, నియత నిరూపణలు ఎన్ని రకాలు? ఆప్షన్ ఏ ప్రత్యక్ష, పరోక్ష. స్వీకృతాల సిద్ధాంతాల ఆధారంగా సూటిగా నిరూపించడం ఏ నిరూపణ? సూటిగా అన్నాడంటే ప్రత్యక్ష నిరూపణ. నెక్స్ట్, వ్యతిరేక ప్రవచనం తీసుకుని విరుద్ధంగా వచ్చినప్పుడు అసలు ప్రవచనం సత్యమని నిరూపించడం ఏది? పరోక్ష నిరూపణ. క్రింది వాటిలో నియత నిరూపణ కానిది ఏది? ఆప్షన్ బి బోర్డుపై రేఖాచిత్రం గీసి చూపించడం. ఇది దృశ్య నిరూపణ కింద రావడం జరుగుతుంది. ఇది దృశ్య నిరూపణ. ఓకే, నెక్స్ట్, ప్రాథమిక తరగతుల్లో విద్యార్థులు విఫలమైన తర్వాత ఏ నిరూపణకు వెళతారు? ఓకే, సరైన సమాధానం ఆప్షన్ ఏ నియత నిరూపణ.
లెక్కించడం నుండి గణిత భావనల అభివృద్ధి దీని ఆధారంగా జరిగింది. అంతర్బుద్ధి ఆధారంగా, మెదడులో ఆలోచన ఆధారంగా. అనియత నిరూపణ ఏ దిశలో సాగుతుంది? వ్యతిరేక దిశలో సాగుతుంది. ఓకే, నెక్స్ట్ నిరూపణ రకం వివరణ, ఇది జతపరచండి. నెక్స్ట్ అంకగణిత ప్రక్రియలను సాధారణీకరించి అవ్యక్త రాశుల మీద ఉపయోగించడం దేన్ని సూచిస్తుంది? బీజగణిత ఆలోచన. అమరికలు, పటాలు, నమూనాల్లో ఉన్న గణిత లక్షణాలను గుర్తించి సాధారణీకరించడం ఈ ఆలోచన ద్వారా జరుగుతుంది. బీజగణిత ఆలోచన. బీజగణిత ఆలోచనను సూచించడానికి ఏమి వినియోగిస్తారు? గణిత గుర్తులు, సంకేతాలు ఏమేమి ఉపయోగిస్తాం? ఎక్స్ ప్లస్ why, ఇవన్నీ బీజ సమాసాలు కదా. సో ఇవన్నీ సంఖ్యలు, గణిత గుర్తులు. జ్యామితీయ ఆలోచనలు ఎక్కడి నుండి మొదలవుతాయి? ఎక్కడ? అంతర్బుద్ధి నుండి మొదలవుతాయి. నల్లబల్ల దీర్ఘచతురస్రంలో ఉంది అని ధర్మాలను పరీక్షించడం ఏ ఆలోచనకు ఉదాహరణ? జ్యామితీయ ఆలోచన. జ్యామితీయ ఆలోచనలు ఎన్ని రూపాల్లో ఉంటుంది? 4. దృశ్య, వివరణ, అనియత, నియత. షెల్డన్ ప్రకారం ధృవీకరణ ప్రక్రియ అంటే ఏమిటి? మానసిక ప్రక్రియ, గణితాంశాన్ని నిరూపించడం. నెక్స్ట్, ఒక ప్రవచనం యొక్క ఖచ్చితత్వం, చెల్లుబాటును తనిఖీ చేయడం లేదా నిరూపించడాన్ని ఏమంటారు? ప్రామాణీకరణం లేదా ధృవీకరణ. నెక్స్ట్, గణితంలో ప్రతి అంశం కూడా ఏమి చేయాలి అన్నాడు? నిరూపించబడాలి. గణితంలో ప్రతి అంశం కూడా ఏమి అవుతుందని నిరూపించబడాలి. గణిత ప్రమాణీకరణకు ప్రక్రియలో ప్రాథమికమైనది ఏది? గణిత ప్రామాణీకరణ ప్రక్రియలో ప్రాథమికమైనది ఏది? ఏదైనా అనియత నిరూపణ. ఒక ప్రవచనాన్ని ఖండించడానికి ఒకే ప్రత్యుదాహరణలు చూపడం ఈ నిరూపణ అన్నాడు. నియత నిరూపణ. నిగమన తర్కాన్ని క్రమబద్ధం చేసిన వారు ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది అరిస్టాటిల్. నిగమన తర్కాన్ని క్రమబద్ధం చేసిన వారు ఎవరు అనగా అరిస్టాటిల్. ఓకే, నెక్స్ట్, బీజగణిత ఆలోచనను పెంపొందించడం అంటే ఏమిటి? బీజగణిత భాషను వివిధ విషయాలకు అన్వయింపజేసి దృక్పథాన్ని పెంచడం. ఆప్షన్ ఏ సరైనది. టాంగ్రామ్ ఉపయోగించి వివిధ ఆకారాలు తయారు చేయడం ఏ ఆలోచనకు ఉదాహరణ? జ్యామితి ఆలోచన. టాంగ్రామ్ అనగా జ్యామితి ఆలోచనల కింద వస్తుంది. ఒక గణిత ప్రవచనం సత్యము అసత్యము నిరూపించడానికి ఎన్ని విధానాలు ఉన్నాయి? 4. మ్యాచింగ్. ఓకే, ఇవన్నీ ప్రాక్టీస్ చేయండి సరిపోతుంది. నెక్స్ట్, గణిత సహేతుకత అనగా ఏమి? గణిత సత్యాలు, నియమాలు ఆధారంగా ముగింపులు, నిర్ధారణలు చేసే ప్రక్రియనే సహేతుకత అనేసి అర్థం. NCTM ప్రకారం గణిత సహేతుకతను ఏమంటారు? Option A.
గణిత సహేతుకతలో ముఖ్యమైన అంశాలు ఏవి? సరైన సమాధానం సమర్థన, ఉపకల్పన, సాధారణీకరణ, ఆగమన నిగమన, బీజ జ్యామితి ఆలోచనలు. నెక్స్ట్, పూర్వ భావనల ఆధారంగా తార్కికవాదం చేయడాన్ని ఏమంటారు? సరైన సమాధానం సమర్థన. నెక్స్ట్, ఇది ఎందుకు సత్యమవుతుంది అని వివరించడం ఏ భాగం? సమర్థన. సత్యమో అసత్యమో తెలియని ప్రవచనాన్ని తాత్కాలికంగా సత్యంగా అనుకోవడం ఏమిటి అన్నాడు? ఉపకల్పన. నెక్స్ట్, కొన్ని అంశాల మధ్య సంబంధాన్ని గుర్తించి దాన్ని పరిధి దాటి విస్తరించడం ఏమిటి? సాధారణీకరణ. నెక్స్ట్, అనేకసార్లు పరిశీలించి ఇక్కడ కూడా అదే జరుగుతుంది అని నమ్మడం ఏది? సరైన సమాధానం ఆగమన సహేతుకత. నెక్స్ట్, ఆగమన సహేతుకతకు ఇంకా ఏమంటారు? ప్రయోగాత్మక హేతువాదం. స్వీకృతాలు నిరూపిత సత్యాల ఆధారంగా నిర్ధారణ చేయడం ఏ సహేతుకత? సరైన సమాధానం నిగమన సహేతుకత. దీర్ఘచతురస్రం పొడవు వెడల్పు తెలిస్తే చుట్టుకొలత కనుక్కోవడం ఏ సహేతుకత ఉదాహరణ అన్నాడు? నిగమన సహేతుకత. సహేతుకంగా ఆలోచించగలగడం దేనికి చిహ్నం? మానవ మేధస్సు పరిపక్వత. నెక్స్ట్, జంతువుల్లో కూడా సహేతుకత ఉంటుంది కానీ స్థాయిలో తేడాలుంటాయి. నెక్స్ట్, ఉపకల్పన సత్యమైతే దేని దారితీస్తుంది? సాధారణీకరణకు, కొత్త అంతర్దృష్టికి. కింది వాటిలో గణిత సహేతుకతకు భాగం కానిది ఏది? రోట్ మెమొరీ. ఇది కాలం ఏ కాలం బి జతపరచండి. నెక్స్ట్, సో ఇదే చివరిది. సో ఇది మ్యాథ్స్ మెథడ్ యొక్క ప్రశ్నలు ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీ. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా హ్యాపీ. సో మరిన్ని వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. అందరూ బాగా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్.